హాయ్ అండి అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. ఇదిగోండి గార్డెన్లో అయితే కొన్ని కూరగాయలు ఇంకా ఆకుకూరలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. ఇంకా ఏమేం హార్వెస్ట్కి రెడీ అయ్యాయో చూసుకుంటూ అయితే కట్ చేసుకుందామండి. ఇందాక చూసింది అయితే పాలకూర, ఇదైతే సొరకాయ అండి. చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇది ఒకటే కాదండి, ఇంకో సొరకాయ కూడా ఉంది ఈ పక్కన. ఇదిగోండి ఇక్కడ ఈ రెండు సొరకాయలు అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. ఇంకా ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ కూడా హార్వెస్ట్కు రెడీ అయిందండి. ఎంత హెల్తీగా వచ్చిందో చిక్కుడుకాయ అయితే. ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. చిక్కుడుకాయ కాసిన ప్రతి చోట గుత్తులు గుత్తులుగా వచ్చింది చూసారా. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా సొరకాయతో అయితే హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక రోజు ముందే హార్వెస్ట్ అయితే చేసుకోవాలి, ఒక రోజు లేట్ అయినందుకు కొంచెం పెద్దగా అయిపోయినాయి. ఇంకా ఇదిగోండి లేతగానే ఉంది, ఎంత పెద్దగా ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి. ఇక్కడ ఇంకోటి కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. రెండు సేమ్ ఒకే సైజులో ఉన్నాయండి. ఇది కొంచెం వంకరగా వచ్చింది అంతే. ఇది కూడా లేతగానే ఉందండి. రెండు సొరకాయలు అయితే హార్వెస్ట్కి వచ్చేసినాయి గార్డెన్లో. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇక్కడైతే చిక్కుడుకాయ ఉంది. ఇంకా చిక్కుడుకాయ హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఈ చిక్కుడు చెట్టు అయితే గార్డెన్ లోపల ఉంటుందండి. ఈ చిక్కుడు చెట్టు అయితే ప్రత్యేకంగా నేనేం పెట్టుకోలేదు, విత్తనాలు పడి దానంతట అదే వచ్చింది. ఈసారి గార్డెన్ లోపల చిక్కుడు చెట్టు పెట్టుకోకుండా ఇంకా గార్డెన్ బయట అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇవి కోతులు, ఈ చిక్కుడుకాయ ఒకటి మాత్రమే కోతులు తినట్లేదు అనుకున్నాను, కానీ అవి ఈ చిక్కుడుకాయ కూడా తింటున్నాయండి. మెల్లిమెల్లిగా లోపల గింజలు తినేసి తొక్కంతా పడేస్తున్నాయి. చిక్కుడుకాయ కూడా తింటున్నాయి. ఈసారి బయటే పెట్టుకున్నాను చిక్కుడు చెట్టు అనేది. ఈ ఒక్కటి మాత్రమే పడి వచ్చింది గార్డెన్ లోపల. ఇదైతే ప్రస్తుతానికి గార్డెన్ లోపల చెట్టే అండి. ఇదిగోండి చిక్కుడుకాయ చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. ఈ చిక్కుడు చెట్టు లేటుగా వచ్చిందండి గార్డెన్లో. ఇంకా లేట్గా వచ్చింది కాబట్టి ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ ఈ చిక్కుడు చెట్టుకైతే. లాస్ట్ టైం చిక్కుడుకాయ చెట్టు అయితే ఇక్కడే ఉండేది, ఇంకా వాటి విత్తనాలు పడి ఈ చెట్టు వచ్చినట్టుంది. ఇదిగోండి చిక్కుడుకాయ అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద సైజులో ఎంత హెల్తీగా వచ్చిందో గ్రీన్గా. ఇంకా టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదండి, సూపర్గా ఉంటుంది. మా గార్డెన్లో కాసిన చిక్కుడుకాయ తిన్న తర్వాత ఇంకా బయట నుంచి తెచ్చుకున్న చిక్కుడుకాయ ఏది కూడా తినబుద్ధి కావట్లేదండి. టేస్ట్ అయితే ఈజీగా అర్థమైపోతుంది మనం పండించుకున్న దానికి బయట తెచ్చుకున్న దానికి. ఇంకా అందులో ఇంకా మా గార్డెన్లో అయితే సూపర్ టేస్ట్ ఉందండి కాయ అయితే. ఇంకా విత్తనాలు అయితే చేసుకోవాలి ఈ చిక్కుడు విత్తనాలు అయితే. ఇదిగోండి మొత్తం చిక్కుడుకాయ ఇంత అయితే వచ్చింది ఈ చెట్టుకి.
ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇవైతే టమాటా చెట్ల నిండా టమాటా కాయలు అయితే పడ్డాయండి. ఇంకా 2 రోజులు ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి గార్డెన్ పరిస్థితి అయితే ఇలా అయిపోయింది. అన్నీ ఎక్కడ చెట్లు అక్కడ వాడిపోయాయండి. మొత్తం సగం సగం వాడిపోయాయి టమాటా చెట్లు అయితే. చూడాలి మరి ఇంకా ఈ వచ్చిన కాయలన్నా మనకు పండ్లు అవుతాయేమో అని. ఈ పాలకూర అయితే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నానండి. చూడండి ఎంత గ్రీన్గా ఎంత హెల్దీగా ఉందో. చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను ఈ టబ్లో నుంచి, అయినా కూడా వస్తూనే ఉంది. మనం ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకుంటే అన్నిసార్లు వస్తూనే ఉంటుంది పాలకూర అయితే. ఒకసారి పెట్టుకుంటే చాలాసార్లు హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఈ ఒక్క టబ్బులో అయితే మా ఇంటికి అయితే సరిపోతుందండి. చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇంకా పైన పైన ఆకులన్నీ కట్ చేసుకుంటున్నాను, కొంచెం పెద్ద పెద్దగా ఉన్న ఆకులు మట్టుకి. కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి ఏంటంటే మరోసారి హార్వెస్ట్కి వస్తాయి కదా అని చెప్పి ఈ పైన పైన పెద్ద పెద్ద ఆకులు మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. ఈ థర్మకోల్ బాక్స్లో పాలకూర అయితే వేసుకున్నాను కదండి. ఇది ఒక 3-4 సార్లు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మరో ఒక టబ్లో పాలకూర విత్తనాలు అయితే నాటు వేసుకుంటానండి. ఇలా ముందు వేసుకున్న పాలకూర 3-4 సార్లు హార్వెస్ట్ చేసుకునేసరికి కొంచెం మొక్కలు అనేవి, పాలకూర మొక్కలు అనేవి డల్ అయిపోతాయి కదా. ఇంకా మనం కొత్తగా వేసుకునే మొక్కలు అయితే ఇంకా మంచిగా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతాయండి. నేను ఎప్పుడు ఇదే విధంగా అయితే ఫాలో అవుతాను. ఎప్పటికప్పుడు గార్డెన్లో పాలకూర హార్వెస్ట్ అయితే తీసుకుంటానండి. ఇదిగోండి మొత్తం అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా 2 అయితే పాలకూర మొక్కలు హైట్ అవుతున్నాయి. ఇంకా వాటికి విత్తనాలు వస్తాయేమో చూద్దాం. ఇదిగోండి ఇంత వచ్చింది పాలకూర అయితే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత పెద్ద పెద్ద ఆకులతోనే వచ్చిందో పాలకూర. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చిలు ఉంటే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇవి పాత చెట్లకు వచ్చిన పచ్చిమిర్చిలే అండి. ఈ మొక్కలు వేసుకుని అయితే చాలా రోజులే అవుతుంది. ఇంకా కొత్త మొక్కలు వేసుకున్నాను. ఆ కొత్త మొక్కలకు కూడా ఈసారి హార్వెస్ట్ అయితే వస్తుందండి. కొత్త మొక్కలకు కూడా కొన్ని పచ్చిమిర్చిలు ఉన్నాయి. ఫటాఫటా తెంపేస్తూ ఉంటే ఇంకా వాటి కొమ్మలు కూడా వచ్చేస్తున్నాయి. కొంచెం చూసుకొని తెంపకపోతే ఇంకా పచ్చిమిర్చి మొక్కలు కూడా కొమ్మలన్నీ విరిగిపోతాయండి. ఇలాగే నేనైతే ఆగమాగం తెంపేస్తున్నాను. చూడండి ఎన్ని కొమ్మలు వస్తున్నాయో. గోడ పైన ఉంటాయి, ఇంకా అందట్లేదు, అందుకనే ఇలా కొమ్మలు కొమ్మలు అయితే తెంపాల్సి వచ్చింది. ఇక్కడ ఇంకో పక్కన అండి, ఒక పక్కన తెంపడం అయితే అయిపోయింది. ఈ పక్కన ఇవైతే కొత్తగా వేసుకున్న పచ్చిమిర్చి మొక్కలండి. ఇక్కడ 2 రాములక పండ్లు ఉంటే రాములక పండ్లు అయితే తెంపేశాను. ఇదిగోండి ఇవైతే కొత్త మొక్కలండి. కొత్త మొక్కలకు వచ్చిన పచ్చిమిర్చీలు ఇవైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయో ఈ చెట్లకు కూడా పచ్చిమిర్చీలు. ఇవైతే ఫస్ట్ హార్వెస్ట్ అండి ఈ మొక్కలకి.
ఇదైతే పాత మొక్క అండి. పాత మొక్కకి చిన్న చిన్నగా వచ్చినాయి పచ్చిమిర్చీలు. ఇంకా సైజ్ అయితే తగ్గిపోయాయండి. ఈ మొక్కకైతే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను పచ్చిమిర్చీలు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి పచ్చిమిర్చీలు. ఇంకా 2 రాములకలు అన్నాను కదా, ఇవే అండి. ఇంకా చెర్రీ టమాటోస్ అని కూడా అంటారు కదా వీటిని, మేమైతే రాములకలు అనే అంటాము. ఇదిగోండి ఇక్కడైతే కొన్ని చామంతులు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా గార్డెన్లో ఇలా చూస్తుంటే అయితే ఎంత బాగున్నాయో, చాలా మట్టుకైతే వాడిపోతున్నాయి. ఇంకా ఎండలు అయితే ఎక్కువైపోయినాయి కదా. ఇక్కడైతే గులాబీ అయితే ఎంత అందంగా పూసిందో. ఇక్కడైతే చూడండి బంతి చెట్టు ఎన్ని జాడలు ఉందో. కింద నుంచి అన్ని కొమ్మలన్నీ పోయి పైన మాత్రమే ఇలా మిగిలిపోయిందండి ఒక బొకేలాగా. ఎంత బాగుందో చూడ్డానికి. చెట్టు నిండా పూలైతే ఉన్నాయి. ఇంకా కిందివి అయితే మేకలు వచ్చేసి తినేసినాయండి. ఇంకా అందుకనే కిందన అంత ఖాళీగా ఉండిపోయింది. కొన్ని బంతి పూలు కూడా తెంపుకుంటున్నానండి. ఇలా చెట్టు పైన చూస్తే నాకైతే తెంపాలనిపిస్తుంది. ఇంకా అందుకనే పూలు కూడా తెంపేస్తున్నాను. కొన్ని తెంపేస్తున్నాను, కొన్ని అయితే అలాగే ఉంచేస్తున్నాను, చూడ్డానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇన్నైతే తెంపుకున్నాను. ఇదైతే మా గార్డెన్లో ఫ్రెష్గా వచ్చిన పాలకూర అండి. చిక్కుడుకాయ అయితే చూడండి ఎంత హెల్దీగా ఉందో, చాలా వచ్చింది. కొన్ని పువ్వులు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని పచ్చిమిర్చి వచ్చినాయి, 2 రాముల కప్పలు వచ్చినాయి. ఇంకా 2 అయితే సొరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఒకటైతే మేము వండేసుకున్నాము, ఒకటైతే పార్సల్ వెళ్ళిపోయింది. ఇదే అండి మా గార్డెన్లో వచ్చిన ఫ్రెష్ కూరగాయల హార్వెస్ట్. ఇంకా మా గార్డెన్లో వచ్చిన సొరకాయలు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.